ఆది దేవుడైన ప్రభు నామానికి వందనాలండి. నా ఆత్మీయులైన వారందరికీ కూడా దేవుని పేట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నానండి. ఇదేనా ధ్యానాంశమునకు దేవుడు మనల్ని అందరినీ విధంగా సమకూర్చిన విధానాన్ని బట్టి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించవలసిన వారమై ఉన్నాము. మీ అందరూ కూడా క్షేమంగా ఉన్నారని నమ్ముచున్నాను. ఎందుకంటే అనుదినము మీ అందరి కోసం కూడా మేము ప్రార్థిస్తున్నాము. మన ప్రార్థనలు ఆలకిస్తున్నాడు కాబట్టి ఈ దినాన మనం సజీవులుగా ఉన్నామండి. ఈ దిన ధ్యానాంశమునకు నేను తీసుకున్న వాక్య భాగము మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఇరవయో వచనమండి. శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింప నేరరని మీతో చెప్పుచున్నాను. యేసుక్రీస్తు వారు శాస్త్రులని పరిసయ్యుల్ని ఉద్దేశించి ఈ వాక్యాన్ని చెప్తున్నారండి. వారు నీతిమంతులే, ధర్మశాస్త్రాన్ని బాగా అవపోసనం పట్టిన వారు. వారికి ధర్మశాస్త్రంలో ప్రతిదీ కూడా తెలుసు, ప్రతి దాన్ని కూడా వారు తూచా తప్పకుండా పాటిస్తారు. కానీ వారి నీతి కంటే, వారి యొక్క పరిశుద్ధత కంటే, వారు నన్ను తెలుసుకున్న విధానం కంటే మీరు ఇంకా ఎక్కువగా నీతిగా ఉండాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి, మీరు ఎక్కువగా నన్ను నన్ను గూర్చి తెలుసుకోవాలని దేవుడి మాటలు మనతో చెప్తున్నాడు ప్రియులారా. శాస్త్రులు కూడా చాలా నిష్ఠ గరిష్టాలతో దేవుని భక్తిని చేసేవారు. వారికంటే మరి మనల్ని నీతిమంతులుగా ఎందుకు ఉండమంటున్నారు? అసలు వారి యొక్క నీతి ఎలా ఉంటుంది, మన నీతి ఎలా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశము, దేవుడు ఏ ఉద్దేశంతో ఏ ఆలోచనతో ఈ మాటలు మన కొరకు రాసి ఉంచాడు అనేది ఈ దినాన్న కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. చాలా మంది ప్రియులారా, మేమే భక్తిపరులము, మా డినామినేషనే గొప్పది, మా సంఘమే గొప్పది, మా పరిచర్యే గొప్పది, నా ప్రార్థనే గొప్పది, నేనే భక్తిపరుణ్ణు, నాకంటే ఈ లోకంలో ఎవరు భక్తిపరులు భక్తిపరుడు ఎవరు కూడా లేరు అని స్వనీతితో, గర్వంతో, అహంకారంతో చాలా మంది ఉండటం మనం చూస్తున్నాం. అందుకనే ఈ డినామినేషన్లో ఈ విచ్ఛిన్నము, ఈ గొడవలు అనేవి జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ నేను నేనే నేనే నేనే, నాకంటే ఎవరూ లేరు అనుకో అనుకోవడం వల్ల మాత్రమే ఈ దినాన్న అనేకమైన చీలికలు క్రైస్తవ సమాజంలో ఏర్పడుతున్నాయి. మరి ఆనాడు శాస్త్రులు పరిసయ్యులు కూడా ఆ విధంగానే అనుకుంటున్నారంటే అండి, మేము గొప్పవారము, మాకు దేవుని యొక్క ధర్మశాస్త్ర గ్రంథం మా దగ్గర ఉంది, ధర్మశాస్త్ర గ్రంథాన్ని మేము తూచా తప్పకుండా పాటిస్తున్నాము, మాకంటే గొప్పవారు భక్తిపరులు ఎవరూ లేరు, మేము దేవునికి ఎంతో కావలసిన వారము, దేవునికి సమీపముగా ఉన్నవారము. ఈ విధమైన అనేక అపోహలతో ఆనాడు శాస్త్రులు పరిసయ్యులు కూడా ఉండడం మనం చూస్తున్నాం. ఈనాడు సమాజంలో కూడా, ఈ క్రైస్తవ సమాజంలో కూడా ఇటువంటి వ్యక్తులను మనము చూస్తున్నాం ప్రియులరా. అయితే వారు ఎటువంటి నీతిని కలిగి ఉన్నారు అనేది ఈ దినాన వాక్యంలో ఉండి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. సామెతల గ్రంథంలో చెప్తున్నారు, తనకు తాను నీతిమంతుడు అనుకున్న వాడిని చూ చూస్తావు కదా, వాడిని గుణపరచుట కంటే మూర్ఖుడిని లేకుంటే దుష్టుని గుణపరచుట ఎంతో సులువు అని సామెతల గ్రంథంలో చెప్తున్నారు. అవునండి, నేను నీతిపరుడిని, నాకన్నీ తెలుసు, నాకు దేవుని యొక్క నీతి తెలుసు, దేవుని యొక్క ఆలోచనలు తెలుసు, దేవునితో నేను సమీపమైన బంధాన్ని కలిగి సహవాసాన్ని కలిగి ఉన్నాను అని తమకు తామే సర్టిఫై చేసుకునే వారిని మనం వాదించకూడదండి. ఎందుకంటే వారికి వాదించినప్పటికీ వారికి అర్థం కాదు, అర్థమైన వారి ఈగో వల్ల వారు ఒప్పుకోలేరు. అందుకనే వాళ్ళని గుణపరచుట కంటే దుష్టుణ్ణి గుణపరచటం మేలు. ఒకరు దుష్టుడు దుష్టుడిగా మూర్ఖుడిగా ఉన్నవాడిని అయినా మనం మార్చవచ్చు, కానీ అలాంటి వ్యక్తులను మనం మార్చలేమని సామెతల గ్రంథంలో స్పష్టంగా చెప్తున్నారు. అవును ప్రియులారా, ఏండి ఈ దినాన అనేక మంది వ్యక్తులు ఇదే ఆలోచనలతో బ్రతుకుతున్నారు. వారిని మనము వారితో వాదించడం కానీ, ఆర్గ్యూ చేయడం కానీ, లేకుంటే వాళ్ళని మనము సరైన దారిలో నడిపించడానికి కానీ ప్రయత్నం చేయకూడదు. లోక సామెత కూడా ఉంది కదండి, అన్నీ తెలిసిన వాడికి చెప్పవచ్చు, తెలియని వాడికి కూడా చెప్పవచ్చు, కానీ కొంచెం తెలిసి కొంచెం తెలియని వారికి మనము చెప్పలేం. అటువంటి స్థితిలో ఉన్న వారే ఈ శాస్త్రులు పరిసయ్యులు. ఈనాడు క్రైస్తవ సమాజంలో అనేక మంది ఈ విధమైన దృక్పథంతో బ్రతుకుతున్నారు ప్రియులారా. అయితే శాస్త్రుల యొక్క నీతి ఏ విధంగా ఉంటుంది, పరిసయ్యుల యొక్క నీతి ఏ విధంగా ఉంటుంది, అయితే వారిని నీతిని అధిగమించాలంటే మనం ఏ విధంగా నీతిగా జీవించాలి అనేది దేవుని జీవ గ్రంథంలో స్పష్టంగా చెప్తున్నారు. చూడండి, మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదో వచనంలో చూసుకున్నట్లయితే, ఇరవై మూడవ అధ్యాయము రెండో వచనం అండి. ఏండి, శాస్త్రులను పరిసయ్యులను మోషే పీఠమందు కూర్చుండువారు గనుక వారు మీతో చెప్పు వాటిని అన్నిటిని అనుసరించి గైకొండి, అయినను వారి క్రియల చొప్పున చేయకుడి, వారు చెప్పుదురే గాని చేయరు. ఇది మొదటి పాయింట్ అండి. శాస్త్రులు పరిసయ్యులు మేము గొప్పవారము, మోషే పీఠమందు కూర్చుండవారము, మా దగ్గరికే వచ్చి అందరూ వినాలి, మానైతే మా భక్తే గొప్పది అనుకుంటారు. కానీ వారు ఆ విధమైన మాటలు ఎన్నో చెప్తారు. పరిశుద్ధంగా ఉండండి, దేవుని కొరకు బ్రతకండి, దేవునిలో తగ్గించుకొని ఉండండి, మీ యుగో అన్నిని విడిచిపెట్టండి అని వారు చెప్తారు. కానీ వారు ఏం చేయరంటే అండి, ఆ చెప్పిన వాటిని చెయ్యరు. ఇది శాస్త్రుల యొక్క పరిసయ్యుల యొక్క నీతి. ఏమండి, మోయశక్యము కాని భారమైన బరువులు కట్టి మనుషుల భుజముల పైన వారు పెట్టుదురు గాని తమ వ్రేలితోనైనను వాటిని కదిలింపనల్లరు. అంటే చెయ్యమని మనుషులకు చెప్తారు, కానీ వీరి క్రియాపూర్వకంగా ఏమీ కూడా చెయ్యరు అని చెప్తున్నారు. రెండోదిగా మనుషులకు కనబడు నిమిత్తము తమ పనులన్నీ చేయుదురు, తమ రక్షరేకులు వెడల్పుగాను తమ చెంగులు పెద్దవిగాను చేయుదురు. అంటే మనుషులకు కనబడవలనని వారి యొక్క నీతిని, పరిశుద్ధతను, వారి యొక్క ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని మనుషులకు కనబడవలనని ప్రదర్శిస్తారు తప్ప తామే భక్తి పరులు అన్నట్లుగా దేవుని దృష్టికి నేను భక్తి పరుడుగా ఉన్నానా లేదా, దేవుని దృష్టికి న్యాయముగా యథార్థంగా ఉన్నానా లేదా అని ఏ మాత్రం కూడా వారు ఆలోచించరంటే అండి. అంటే యుగో ఫీలింగులతో వారు బ్రతుకుతూ ఉంటారు. విందులలో అగ్రస్థానములను, సమాజ మందిరంలో అగ్రపీఠములను, సంత వీధులలో వందనములను, మనుషుల చేత బోధకులను పిలువబట్టి కోరుదురు. ఇంకా ఏం చేస్తారంటే నాలుగో పాయింట్, విందులలో అగ్రస్థానాలు, సమాజ మందిరంలో మా మేమే గొప్ప, మాకే ప్రథమ స్థానం ఇవ్వాలి, లేకుంటే అందరూ మాకు వందనములు చెప్పాలి, మేము ఎవరికి చెప్పం అంటే వందనం చేస్తే ప్రతి వందనం చేస్తే అది సంస్కారం అని మనకి తెలుసు, కానీ వీరికే వందనాలు చెప్పాలి, వీరు మాత్రము చెప్పరంటే. ఇటువంటి గర్వం అహంకారములతో పేరు ప్రతిష్టల కోసం ప్రాకులాడేవారు ఈ శాస్త్రులు పరిసయ్యులు. కాబట్టి ఇటువంటి వారి వలె మీరు ఉండకూడదు, ఇటువంటి లక్షణాలు మీరు ఉండకూడదు. అందుకనే శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే మీ నీతి ఎక్కువగా ఉండాలి అని దేవుడు స్పష్టంగా చెప్తున్నారండి. అంతేకాకుండా వీరు నరకపాత్రులు మాత్రమే కాదు, అనేక మంది నరకపాత్రులుగా చేస్తారు. ఎందుకంటే వీరు తమ స్వనీతిని స్థాపింపబూనుకొనుచున్నారు అని రోమాపత్రికలో పౌలు గారు చెప్తున్నారు. ఏం చేస్తున్నారంటే అండి, రోమాపత్రిక పదో అధ్యాయం ఒకటో వచనంలో వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు, వారు స్వనీతిని వెతుకుతారు, వారే నీతిమంతులంగా ఉంటారు. నీతిని, దేవుని నీతిని ఎరుగక స్వనీతిని స్థాపించుకునేవారు. ఈ శాస్త్రులు ఎటువంటి వారంటే అండి, వారు నీతిమంతులే, పరిశుద్ధులే, కానీ వారి నీతి ఎలాంటిదంటే జ్ఞానానుసారమైంది కాదంటండి. దేవుని నీతిని ఎరుగక, వీరు ఎవరి నీతిని ఎరగట్లేదంటే అండి, దేవుని నీతిని ఎరుగక తామే స్వనీతిని, అంటే తాముకు తామే సర్టిఫై చేసుకొని తామే నీతిమంతులంగా పరిశుద్ధులంగా వారికి వారిగే ఊహించుకొని ఆ విధంగా భ్రమలో బ్రతుకుతూ ఉంటారు. కాబట్టి నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు. మనము నీతిమంతులుగా తీర్చబడాలంటే మన క్రియల ద్వారా తీర్చబడలేము, కానీ దేవుని యొక్క ఉచితమైన కృప చొప్పున మాత్రమే మనము నీతిమంతులుగా తీర్చబడగలము అనే దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది. కానీ శాస్త్రులు పరిసయ్యులు ఏమనుకుంటున్నారంటే అండి, వారు తమ స్వనీతిని స్థాపింపగొనుచు గోరుచున్నారు. అంటే తమ సొంత నీతిని వారు నీతి అనుకుంటున్నారు తప్ప నా నీతి దేవుని దృష్టిలో మురికి గుడ్డలతో సమానము అని, లేకుంటే నేను జన్మ నుండి, లేకుంటే నేను పా పాపములో పుట్టిన నాడు వాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భమున ధరించిందని దావీదు గారు చెప్పినట్లుగా అలాంటి మాటలు ఏం చెప్పరంటే, నేను నీతిమంతుని, నేను పరిశుద్ధిని, నా నీతే గొప్పది అని తమ నీతిని తాము స్థాపింపగోరుచున్నారు. అయితే ఇది జ్ఞానానుసారమైంది కాదు, దేవుని చిత్తానుసారమైంది కాదు. మీరైతే శాస్త్రుల నీతి కంటే, పరిసయ్యుల నీతి కంటే మీ నీతి ఎక్కువగా ఉండాలి. ఎందుకంటే ఇటువంటి గర్వం అహంకారమైన మాటలు, లేకుంటే మీ స్వనీతిని మీరు సర్టిఫై చేసుకునే మాటలు, లేకుంటే లేకుంటే మేమే గొప్పవారు, మాకు అగ్రస్థానాలు కావాలి, అగ్రపీఠాలు కావాలి, లేకుంటే మీరే మాకు వందనాలు చెప్పాలి అనే తత్వము కానీ మీలో ఉండకూడదు. అంతేకాకుండా మీరు ఏం చేస్తారంటే అండి, గర్వంతో అహంకారంతో తమ చెంగులను వెడల్పుగా, రక్షరేఖలను వెడల్పుగాను చేసుకుంటారంటే వీరు చెప్పుతారే కానీ వీరు చెయ్యరంటే. ఇవి వీరి యొక్క లక్షణాలు. ఇంకా అనేకమైన లక్షణాలు ఉన్నాయండి. వీరు పుదీనాలు సోంపులోను ఏమిస్తారంటే అండి, దశమ భాగం ఇస్తారు. కానీ అదే అధ్యాయంలో చాలా వచనాలు ఉన్నాయండి. వీరు దీని దీనిలోనే చాలా వచనాలు ఉన్నాయి ప్రియులారా. వీరు పుదీనాలోను సోంపులోను జీలకర్ర పదియో వంతు ఇస్తారు. కానీ ధర్మశాస్త్రంలో ప్రధానమైన విషయంలో అనే న్యాయము, కనికరము, నీతి, ఇవి దేవునికి ఇష్టమైన కార్యాలు. ఇవి చేయకుండా వీరు ఏం చేస్తున్నారంటే చిన్న చిన్న వాటిల్లో దశమ భాగము అంటే ధర్మశాస్త్రంలో మోషే చెప్పారు కాబట్టి ఆ పదవ వంతు ఇచ్చేస్తే మా పని అయిపోతది అన్నట్లుగా ఉంటారు తప్ప, అయ్యో వాటికంటే దేవునికి ఇష్టమైనవి న్యాయము, కనికరము, ప్రేమ, ఎదుటి ఎదుటి వారి పట్ల తగ్గింపు జీవితం, ప్రేమగల జీవితం ఉండాలని వీరు ఏమాత్రము ఆలోచన కలిగి ఉండరండి. ఇది శాస్త్రుల పరిసయ్యుల యొక్క నీతి. అంతేకాకుండా ఇరవై ఐదవ వచనంలో చెప్తున్నారు, మరి పల్లెమును వెలుపట శుద్ధి చేదురు గాని లోపల అజితేంద్రియత్వంతోను దోపుతోనూ నిండి ఉన్నది. వీరు ఎటువంటి వారంటే పైకి పరిశుద్ధులుగా భక్తిపరులుగా నటిస్తారు తప్ప, మనుషులకు కనబడవలనని వారు భక్తి చేస్తారు తప్ప, వారి లోపలంతా ఎలా ఉందంటే అండి అజితేంద్రియత్వంతోను కుళ్ళి, కుశుద్ధము, అసూయ, పగ, ఇటు ఇటువంటి వారితో వారి యొక్క హృదయం నిండిపోయింది. అటువంటి అటువంటి వారిగా మీరు ఉండవద్దు. మీరు సున్నము కొట్టిన సమాధులు. సమాధుల్లో ఏ విధంగా అయితే లోపలంతా కుళ్ళిపోయి శవముతో ఎముకలతో కుళ్ళుకుపోయి ఉంటది పురుగులతో, వీరు లోపలంతా వీరి హృదయం ఏమాత్రం శుద్ధిగా ఉండదు. కానీ పైకి మాత్రము ఎంతో నిష్ఠాగరిష్టాలతో మంచాలని కొంచాలని గ్లాసుల్ని అన్నీ కడుక్కుంటారు తప్ప లోపలంతా వీరు దోపుతోనూ అజితేంద్రియత్వంతోనూ నిండి ఉన్నారు. ఇంకా అనేకమైన విషయాలు అనేకమైన విషయాలు శాస్త్రుల కోసం పరిసయ్యుల కోసము దేవుడు జీవ గ్రంథంలో రాసి ఉంచాడు ప్రియులారా. అయితే కొన్ని ఇంపార్టెంట్ విషయాలు మాత్రం నేను ఇదేనన్నా మీతో పంచుకోవాలని ఆశపడుచున్నాను. ఎందుకంటే ఎక్కువ సమయం చెప్తుంటే కూడా ఎవరు కూడా వీడియోని చూడట్లేదండి. షార్ట్ మెసేజ్లు అయితే ఆ చక్కగా ఎలాగ స్క్రోల్ చేసుకుంటూ చూసేస్తున్నారు తప్ప అయ్యో దేవుని వాక్యంలో ఏమి రాసి ఉంచాడు, నేను వీటి ద్వారా ఏమి నేర్చుకోవాలి, నా జీవితం దేవుని ఎలా స్థిరపరచుకోవాలని ఒక్క అరగంట దేవుని వాక్యం విని ఆసక్తిని కానీ టైం కానీ ప్రజలకు లేకుండా పోయింది. అందుకనే ఈ దినాన్న కుదించి వాక్యాన్ని చెప్పవలసిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఏ విధంగా అయినా దేవుని వాక్యం మీకు చేరాలనే ఉద్దేశంతో ప్రియులరా. కాబట్టి ఇటువంటిదే శాస్త్రులు పరిసయ్యుల యొక్క నీతి. కానీ మన నీతి ఆ విధంగా ఉండకూడదు. వారి యొక్క నీతిని, వారి యొక్క ఆ అపోహలని, వారి యొక్క అభిప్రాయాల్ని, వారి యొక్క ఆలోచనలు మనం అందరము కూడా అధిగమించాలి. ఇటువంటి నీతి దేవునికి ఇష్టమైంది కాదు, దేవుని చిత్తానుసారమైంది కాదు. మరి మన యొక్క నీతి ఎలా ఉండాలంటే దేవుడు చెప్పాడు, తగ్గించుకో, తనకు తనకు తగ్గించుకొని వాడు హెచ్చింపబడును అని చెప్తున్నారు. నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించవాలని చెప్తున్నారు. మిమ్మల్ని నా మందిరానికి రమ్మన్న వాడు ఎవడో మీకు మీరు మీ మీరు ఇవ్వాల్సిన అర్పణయు బలియు ఆయన కోరలేదు, విరిగి నలిగిన హృదయాన్ని ఆయన కోరుతున్నాడు. ఇవన్నీ కూడా శాస్త్రులకు పరిసయ్యులకు లేవండి. ఇదేనా చాలా మంది దేవుని సేవ చేస్తున్న వారు కావనివ్వండి, విశ్వాసులు కావనివ్వండి, ఇలాంటి సుగుణాలు లేవు. ఏదో పైకి భక్తి పరులుగా నటిస్తున్నారు తప్ప నిజమైన భక్తి అనేది, దేవునికి ఇష్టమైన భక్తి అనేది ఇది నాన్న క్రైస్తవ సమాజం చేయలేకపోతుంది. కాబట్టి ప్రియులారా, ఈ విధంగా ఈ విధ ఈ విధంగా మనము ఇదే నాన్న ఎటువంటి భక్తి చేయాలనేది ఇదే నాన్న దేవుని వాక్యములోని కొన్ని మాటలు నేర్చుకున్నాం. మన భక్తి ఎలా ఉండాలి? తగ్గింపు కలిగిన భక్తి ఉండాలి, ఎదుటి వారిని ప్రేమించే భక్తి ఉండాలి. దేవుడికి కానుకలు లేకుంటే దేవునికి ఇవి అవి అర్పణలు కాదండి. మనల్ని మనము సజీవ యాగముగా దేవునికి సమర్పించుకోవాలి. మనుషులు చూస్తున్నారనే భక్తి మనము చేయకూడదు. అంతేకాకుండా అగ్రపీఠాలను, అగ్రస్థానములను మనము కోరుకోకూడదు. ఎందుకంటే ఎవరైనా అధికుడై ఉండాలనుకుంటున్నాడా, అందరికీ పరిచారకుడై ఉండాలని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనము అలవర్చుకోవాలి. ఈ లక్షణాలు సుగుణాలు అన్నీ కూడా శాస్త్రులకు పరిసయ్యులకు లేవండి. మనము ఆ విధముగా ఉండకుండా మనము పై ఎంత పైకి ఎంత భక్తిగా ఉంటున్నామో మన హృదయాంతరంగము లేకుంటే మన ఇన్నర్ పార్ట్స్ కూడా అంత పరిశుద్ధంగా ఉండాలి. నిష్కల్మషంగా మన హృదయాన్ని శుద్ధిగా మనం పెట్టుకోవాలి. ఏ సున్నం కొట్టిన సమాధుల వల్లే లోపలంతా కుళ్ళి కుశుద్ధాలు, అసూయల, కోపము, కక్షలతో రగిలిపోతూ పైకి మాత్రం చిరునవ్వుతో పలకరించడం అందుకు దేవునికి ఇష్టమైన విధానము కాదు. కాబట్టి మనము పైకి ఎలా ఉంటున్నామో మన హృదయము కూడా అలాగే ఉండాలి. మనము దేవునికి ప్రథమ స్థానం ఇవ్వాలి. పుదీనా, సోంపు ఇవి దేవునికి ముఖ్యమైనవి కాదు. విరిగి నలిగిన హృదయమే దేవునికి ఇష్టమైన బలి న్యాయమును, కనికరమును, ప్రేమను, ఎదుటి పట్ల దయాగుణాన్ని మనము కలిగి ఉండాలి. అంతేకాకుండా అంతా నాకే తెలుసు, నేనే నీతిపరుడు, నేనే పరిశుద్ధుడిని, నా భక్తే స్వచ్ఛమైన భక్తి, లేకుంటే మా సంఘమే స్వచ్ఛమైన సంఘం, మా సంఘానికి వచ్చిన వారే పరలోకానికి వెళ్తారు, మా సంఘమే దేవుని రాజ్యంకై ఎత్తబడే సంఘము అని స్వనీతిని స్థాపింపగోరుచు, లేకుంటే మీకు మీరే నీతిమంతులుగా అనుకునే శాస్త్రుల పరిసయ్యుల భక్తి మనము చెయ్యకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్కరము కూడా దేవుని రాజ్యానికి వెళ్ళాలని ఆయన యొక్క హృదయాభిలాష. ప్రతి ఒక్కరము కూడా దేవుని రాజ్యంలో కనబడాలని ఆయన కోరుతున్నాడు, ఆశిస్తున్నాడు. అనేకమైన ప్రసంగాల ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఎప్పుడు కూడా మనం భక్తి పరులము, నా నీతే గొప్పదనుకోకూడదు. ఆ విధంగా అనుకుంటున్నామంటే మనము భక్తిలో దిగజారిన స్థితిలో ఉన్నామని మనము గ్రహించుకోవాలి. అంతేకాకుండా వీరు చెప్పుతారు కానీ చేయరంటే, మనము చెప్పేవారము ఏది చెప్పుతున్నామో అదే చేసేవారముగా మనము ఉండగలగాలి. అంతేకాకుండా ఏదైతే మనము చెప్తున్నామో అది మనం క్రియారూపముగా ఎదుటి వారికి మాదిరికరంగా మనం నడుచుకోవాలి. యేసుప్రభు గారు ప్రతిదీ కూడా ఆయన ఏదైతే చెప్పారో అదే చేశారు. ఆయన ప్రతిదీ కూడా తన అడుగు జాడలు మనకు ఉంచిపోయారు, మాదిరి మనకు ఉంచిపోయారు. కాబట్టి శాస్త్రులు పరిసయ్యుల మార్గంలో బాటలో మనం నడవకుండా దేవుడు నడిచిన బాటలో, దేవుడు మనకు చూపిన మాదిరిలో, ఆయన తగ్గింపులో, ఆయన ప్రేమలో, ఆయన ఏవి పరిశుద్ధతలో, ఆయన ఏవేవైతే తను మాదిరిగా మనకు చూపించాడో ఆ విధమైన బాటలో మనం నడవాలి తప్ప శాస్త్రులు పరిసయ్యుల యొక్క లక్షణాలు కానీ లేకుంటే వారి యొక్క బ్యాడ్ హ్యాబిట్స్ కానీ మనలో ఉన్నట్లయితే ఇవన్నీ కూడా తీసివేసుకొని వాక్యము ఏ విధంగా అయితే మనల్ని వారి నీతి కంటే ఎక్కువగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడో ఆ విధమైన భక్తిని చేసేవారంగా మనము ఉండాలి ప్రియులారా. అటువంటి భక్తి చేసినప్పుడు మాత్రమే మనం దేవుని రాజ్యానికి అర్హత పొందిన వారముగా మనం ఉంటాము. ఇదేనా అన్న, ఆ మనం ఎటువంటి భక్తిని చేస్తున్నాము? మనుషులకు కనబడే భక్తి చేస్తున్నామా? మనం చెప్తున్నాము కానీ చేసేవారంగా లేదా మనం పైకి భక్తి గలగా ఉండి పైకి పైకి పరిశుద్ధతగా ఉండి లోపలంతా కూడా కుళ్ళు కుశుద్ధాలతో నిండి ఉంటున్నామా? లేకుంటే పైకి భక్తి పరులుగా జీవిస్తూ అబద్ధాలు మోసాలతో కూడిన జీవితము జీవిస్తున్నామా? అసలైన మన న్యాయము, కనికరము, దయ, ఈ పొరుగు వారిని ప్రేమించే స్వభావము, తగ్గింపు స్వభావం ఇవన్నీ మానివేసి మనము ఒక కానుకలు ఇచ్చేస్తున్నాము, చర్చికి వెళ్ళిపోతున్నాము, సరిపోతుందని అనుకుంటున్నామా? కాబట్టి ఇటువంటి విధానం మనలో ఉన్నట్లయితే తీసివేసుకొని మనము నీతిమంతులంగా దేవుడు ఏ విధంగా మనల్ని జీవింప చేయాలనుకుంటున్నాడో ఆ విధంగా జీవించగలిగినప్పుడు ఈ వాక్యానికి మనము అర్థాన్ని చేకూర్చిన వారముగా మనం ఉంటాం. కాబట్టి శాస్త్రుల పరిసయ్యుల యొక్క నీతి ఈ విధముగా ఉంది. ఇదే నా వాక్యం వింటున్నా, లేకుంటే వాక్యము చెప్పుతున్నా, నేను ఎలా ఉంటున్నాను, నా నీతి ఎలా ఉంటుంది, వీరి నీతిని అధిగమించే నీతిగా నా నీతి ఉంటుందా, వీరిని వీరిని అధిగమించి క్రియలు నేను చేస్తున్నానా, పైకి ఎలా ఉంటున్నానో లోపల కూడా నా హృదయం అలా ఉంటుందా అనేది ప్రతి ఒక్కరు కూడా ఆత్మ విమర్శ చేసుకొని ఆ విధమైన నీతి మార్గంలో నడవాలని దేవుడు అనుకున్న ఆలోచనలోకి మనము ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుమని దావీదు గారు ప్రార్థన చేసినట్లుగా అందరి నీతి కంటే నేనే నా దేవుని దృష్టిలో నేను పడాలి. దేవుని నీతిమంతుడిగా ఆనాడు నోవాహు కాలంలో, నోవాహు తరంలో ఆయన నీతిమంతుడిగా దేవుని దృష్టిలో నిందారహితుడిగా కనబడ్డాడు. ఏమండి, అబ్రహాము గారు కనబడ్డానికి, భక్తులందరూ కనబడినట్లుగా వీరందరినీ అధిగమించిన వారిగా వారు ఉన్నారు దేవుని దృష్టిలో. మనము కూడా ఈ లోకంలో ఎవరు ఎలా భక్తి చేస్తున్నారో వారి వారికి వారికి తెలుస్తుంది. కానీ అందరికీ మించిన భక్తి దేవుని దృష్టిలో నేను చెయ్యాలి, దేవుణ్ణి సంతోషింప చెయ్యాలి, దేవుడు అందుకో అందుకోగలిగినంత ఎత్తుకు నేను ఈ ఆత్మీయ జీవితంలో ఎదగాలి అని అనుకున్నట్లయితే వీటినన్నిటిని అధిగమించి మనము నీతి మార్గంలో నడవాలని దేవుని పేట కోరుకుంటూ ఈ పరిశుద్ధ మాటలను దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. అందరికీ వందనాలు.